RGV ఈ యొక్క పేరు వినగానే ముందుగా మనకందరికీ కూడా గుర్తుకు వచ్చేది ఆయన సినిమాలు మరియు వివాదాలు కొన్ని. ఎప్పుడు కూడా కాంట్రవర్సీ మరియు ట్రెండ్ అయ్యే ఆర్జీవి ఇప్పుడు మళ్ళీ వార్తల్లో నిలిచారు. నిజమేనండి, కన్నడ భాష తమిళం నుండి పుట్టిందని కమల్ హాసన్ చేసిన ఈ యొక్క ప్రకటన తరువాత దర్శకుడు రామ్ గోపాల్ వర్మ కన్నడిగుల నుండి ఇప్పుడు తీవ్ర విమర్శలకు గురి అయ్యాడు. రామ్ గోపాల్ వర్మ మొత్తం దక్షిణ భారత సినిమాలు పరిశ్రమను అవమానించేలా చేసిన ప్రకటన తీవ్ర ఆగ్రహానికి గురిచేసింది. ఇటీవల మాట్లాడిన రామ్ గోపాల్ వర్మ అమితాబ్ బచ్చన్ వల్ల దక్షిణ భారత సినిమాలు సాగించాయని మరియు అమితాబ్ బచ్చన్ సినిమాలు రీమేక్ చేయడం ద్వారా దక్షిణ భారత స్టార్ నటులు అందరూ కూడా అభిమానుల్లా దేవుళ్ళుగా మారారని ఆయన అన్నారు. కానీ ఇది మాత్రమే కాదు, 1919లో అమితాబ్ బచ్చన్ శైలిని చూసిన రామ్ గోపాల్ వర్మ సూపర్ స్టార్ల కోసం మసాలా సినిమాలు కూడా తీయడం ప్రారంభించాడు. రజనీకాంత్, చిరంజీవి మరియు ఎన్టీ రామారావు మరియు అనేక ఇతర దక్షిణ భారత నటుడు వారి అభిమానులకు సూపర్ స్టార్లుగా మారారు అని చెప్పాడు. ఆర్జీవి చేసిన ఈ యొక్క ప్రకటనకు అంగీకరించడానికి ఏ ఒక్క దక్షిణ భారత చిత్ర పరిశ్రమ సిద్ధంగా లేదు. ఎందుకంటే అన్ని భాషల్లోకి అన్ని చిత్రాలకు వాటి స్వంత ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా మొత్తం దక్షిణ భారత చిత్ర పరిశ్రమ ఆర్జీవి ప్రకటనపై విమర్శలు కూడా గుర్పించింది.